प्राइम टाइम न्यूज के स्वागत है జమ్మి నగరంలో బ్యాంకు మోసాలు ఏటీఎం దొంగతనాలు జరుగుతున్న సందర్భంలో ప్రజలు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండడంతో పాటు వారికి సంబంధించిన మొబైల్ ఏటీఎం పిన్ నంబర్లు ఓటీపీ పాస్వర్డ్లు ఎవరికి షేర్ చేయకూడదని తెలిసిన వారికి కూడా ఏటీఎం కార్డులు ఇవ్వకూడదని ఏటీఎం పిన్ నెంబర్లు ఎవరితో పంచుకోకూడదని పిన్ నెంబర్ రహస్యంగా ఉంచాలని పట్టణ సిఐ వరగంటి రవి అన్నారు పిన్ నంబర్ టైప్ చేస్తున్నప్పుడు కీప్యాడ్ ను మరో చేతితో కవర్ చేసి వాడాలన్నారు అనుమానాస్పద వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు ఏటీఎం దగ్గర అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తులను గమనించాలని ఎవరైనా మీ సహాయకు సహాయం అవసరమని అడిగినా లేదా సహాయం చేస్తామని చెప్పినా అప్రమత్తంగా ఉండాలని అలాంటి అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా తారసు నేరుగా హండ్రెడ్ కు డయల్ చేయాలని అలాంటి నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని పట్టణ సిఏ వరగంట రవి నేడు విలేకరుల సమావేశంలో సూచించారు పెరుగుతున్నాయి రీసెంట్గా మనకి ఏటీఎం కార్డు దగ్గరికి వెళ్ళిన తర్వాత శ్రీధర్ రావు అని చెప్పేసి అని మన జమ్మకోట పట్టణంలో ఏటీఎం డబ్బులు క్యాచ్ విత్డ్రా చేసుకోవడానికి వెళ్ళడం జరిగింది ఆయన జస్ట్ ఏజ్డ్ పర్సన్ కాబట్టి అతనికి హెల్ప్ చేస్తా అని చెప్పేసి అక్కడ ఉన్న లోకల్ ఒక పర్సన్ వచ్చేసి నేను మీకు సాయం చేస్తా అని చెప్పేసి మీకు కార్డు ఇవ్వమని చెప్పేసి అంటే అతను చూడకుండా వెనకాల వెళ్ళేసి ఆ ఏటీఎం కార్డు చేంజ్ చేయడం జరిగింది చేంజ్ చేసేసి అందులో పెట్టేసి మీ పిన్ నెంబర్ కొట్టమని చెప్పేసి అంటే అందులో పిన్ నెంబర్ కొట్టగానే ఆ కార్డు వేరే కాబట్టి దానిలో డబ్బులు రాలేదు వెంటనే మీ ఏదో మిషన్ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆ కార్డు ఇచ్చేసి అతను పంపియడం జరిగింది తర్వాత అతని కార్డు ఎట్లాగో ఆ పిన్ నెంబర్ తీసుకున్నాడు కాబట్టి ఆ కార్డు యూజ్ చేసుకొని మళ్ళీ వేరే ఏటీఎం కలో అతను అందులో ఆ అకౌంట్లోకి వెళ్ళి నలభై వేలు డ్రా చేయడం జరిగింది కాబట్టి ఈ విషయాలు గమనించండి ఎవరైనా ఏటీఎం కార్డుకి డబ్బులు వేసినప్పుడు ఏమైనా గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా ఏటీఎం కార్డు అడిగినా వాళ్ళకి పిన్ నెంబర్ అడిగినా కూడా ఎయిటీ పర్సెంట్లో వాళ్ళకి చెప్పకూడదని ఇలాంటి మోసాలకు గురికవద్దని కోరుతున్నాను టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి